శిల్ప, ఇదిగో చూడు ఈ క్రీపర్ గులాబీలు. అదే నేను నీకంటే ముందు తెప్పించిన అని చెప్పలేదా? ఇది ఒక రకం. దీనికి ఒక 2-3 కొమ్మలు వేశాయి. ఈ రెండు కొత్తగా వేసినాయి, ఇంతవరకే ఉండే చిన్నగా. ఇగో ఇదొకటి, ఇదైతే ఇంకా చాలా చిన్నగా ఉంది, నీకు కనబడుతుందో లేదో. అయితే ఇదొకటి నాకు డౌట్, ఎందుకంటే నేను వేరే కుండీలో పెట్టి మళ్ళీ నేను నిన్న తీశాను, కొంచెం మొహం వాడ్చినట్టుంది, చూడాలి ఏం చేస్తుందో. ఇగో ఇది ఇంకా చిన్నది చూసావా, ఒకటే కొమ్మ, ఇంకా చిన్నది. నాకు నీవి పెద్దగా అనిపిస్తుంది ఇంకా. ఏదొకటి. ఇంకో ఇది కూడా అంతే, క్రీపర్సే, ఇవి 4 క్రీపర్సే. ఈ చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి చూడు, ఈ చిన్నవి, అవి నాకు వేరే ఒక విత్తనాలు, శంకు చెట్లు అంటాం, శంకు పూలు అంటాం చూడు, అవి ఎల్లో రెడ్ అలాంటి ఒక 5 కలర్ల విత్తనాలు వేశాను, వేస్తే వచ్చాయి. ఓకేనా? ఇవి ఈ 4-5 అవి ఒకటి అవి అయితే వేసిన తర్వాత వాటర్కు అంటే వర్షం వచ్చింది మొన్న, అవి కొంచెం పోయినట్టు అనిపించినాయి నాకు కొన్ని. ఇగో ఇవి ఒక రకము విత్తనాలు చల్లాను, అవి కూడా మొక్కలన్నీ వచ్చినాయి. అండ్ ఇంకోటి ఏం తెప్పించానంటే డ్రాగన్ ఫ్రూట్ నిన్ననే వచ్చినాయి, మూడు కలర్ల డ్రాగన్ ఫ్రూట్స్. ఇవి ఒకటి చిన్న చిన్ననే ఇస్తున్నాడు వాడు, ఎందుకంటే మనకు ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం వల్ల కావచ్చు చిన్నగా ఇస్తున్నాడు, కానీ వస్తాయి శిల్ప, నాకు తెలిసి వస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ప్యాకింగ్లో వచ్చాయి నేను ఆర్డర్ చేసినటువంటి ప్లాంట్స్. ఇది చెర్రీ ఫ్రూట్ అండి, హెల్దీగానే ఉంది మొక్క, మరీ పెద్దగా అయితే రావు. ఇదేమో రాంబుటాన్, కాదు కాదు బ్లాక్బెర్రీయా, బొంతపళ్ళు అంటారు చూడండి, మల్బెర్రీ అది. ఓకేనా? ఇదేమో రాంబుటాన్ అని పంపాడు, కానీ నాకు లీవ్స్ చూస్తేనైతే మరి తెలవట్లేదు, చూడాలి ఇంకా మనకు పెట్టాక అవి నాటుకున్న తర్వాత చూడాలి ఏ ఫ్రూట్ ఏంటి అంటే. నేను లైవ్లో ఎప్పుడు చూడలేదు అది, కాకపోతే నాకు ఎందుకో ఆకు చూస్తే అట్లా అనిపించట్లేదు. కాకపోతే వెదరు హీట్గా ఉండడం వల్ల కొంచెం అంత ఇదిగా లేవు మొక్కలు. కాకపోతే మనం ఏంటంటే మంచి మట్టిలో పెట్టి కొంచెం షేడెడ్లో పెట్టాలి, డైరెక్ట్ ఎండలో పెట్టకుండా షేడ్లో పెట్టి తర్వాత కొత్త చిగురు వేశాక అప్పుడు మనము ఎండలోకి మార్చుకోవాలి. చూడండి బాగానే వస్తున్నాయండి. నేను ఒక 4-5 రకాల గులాబీలు తెప్పించాను, డ్రాగన్ ఫ్రూట్ తెప్పించాను, ఇప్పుడు ఇవి తెప్పించాను. ఇంకా కొన్ని పూల మొక్కలు వచ్చే ఉన్నాయి, చాలా పెట్టాను నేను ఆర్డరు, నాకు ఎందుకో బాగానే అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చండి, ఎందుకంటే అది నమ్మకంతో చేయాల్సిన పని, నేనైతే నమ్మి చేస్తున్నాను, ఇంకంతే. <laughs> ఓకే అండి, బాయ్.